ప్రాణం పోయిన వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. మీకు తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number triple eight double five eight three six three two.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు ఒక స్త్రీ వల్ల అయితే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. ఈ స్త్రీ మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ స్త్రీ వల్ల మీరు కొన్ని సమస్యల నుండి బయటపడడమే కాకుండా ఆర్థిక పరంగా కూడా లాభాన్ని పొందుతారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ స్త్రీ మీ జీవితాన్ని బంగారుమయం చేయడానికి వచ్చినటువంటి దేవతా రూపంగా చెప్పుకోవచ్చు. అయితే రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగం మరియు వృత్తిరీత్యా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మంచి అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలకైతే ఎలాంటి లోటు ఉండదు. కొత్త వ్యాపార ఆలోచనలు లేదా ప్రాజెక్టులు విజయవంతంగా కొనసాగుతాయి. కృషితో ముందుకు సాగితే మంచి ఫలితాలైతే పొందుతాయి. ముఖ్యంగా వృత్తిరీత్యా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి లేదా మీరు సహాయం కొరకు అవకాశాల కొరకు వెళ్ళినప్పుడు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని చిన్నచూపు చేసి మాట్లాడి ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారని చెప్పుకోవచ్చు. మంచి సక్సెస్ని అయితే జీవితంలో చూడబోతున్నారు. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక వ్యవహారాలు కొంచెం నెమ్మదిగా మెరుగుదల అయితే కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా నూతన పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని ఖర్చులు కూడా మిమ్మల్ని సతమతం చేస్తూ ఉంటాయి. అనుకోని ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెడతాయి. కాబట్టి ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా ఖర్చులు చేసుకున్నట్లయితే కొన్ని ఖర్చులు నియంత్రించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ప్రేమ మరియు కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులతో మీకు సాగుతున్నటువంటి వివాదాలు కానీ లేకపోతే ఎవరైతే మీ యొక్క ప్రాణ స్నేహితులు కానీ తోబుట్టువులతో మనస్పర్ధలు ఏర్పడి ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలతో మాత్రం కొంచెం ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ విషయాల్లో మీరు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం అనేది అధికంగానే కనిపిస్తుంది. అలానే ఈ మాసంలో స్నేహితులతోని కుటుంబ సభ్యులతోని మంచి సమయాన్ని అయితే గడుపుతారని చెప్పుకోవచ్చు. వివాహితులకు చూసుకున్నట్లయితే ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహితులు కలిసి సమయాన్ని గడపడానికి, బయటకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కుటుంబంలో సంతాన విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా సంతానం మీరు చెప్పిన విధంగా నడుచుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా స్వల్పంగా సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆహారం మరియు నిద్ర పట్టకపోవడం అనేది మీకు పెద్ద సమస్య కింద ఉంటుంది. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల శారీరకంగా మార్పులు అయితే ఏర్పడతాయి. కాబట్టి ఆరోగ్యంపై ఎక్కువగా మీరు దృష్టి పెట్టవలసి ఉంటుంది. వృషభ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ సమయంలో ఉద్యోగ పరంగా కానీ లేదా వివాహ పరంగా కానీ విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారు కొంచెం నెమ్మదిగా ఉంటారు కాబట్టి కొంతమంది వ్యక్తులు వారి యొక్క స్వార్థాలకు ఈ రాశి వారిని ఉపయోగించుకోవాలనుకుంటారు. అయితే వీరిలో మొహమాటం అనేది ఎక్కువగా ఉంటుంది. గబుక్కుని ఎవరిని కూడా ఏ మాట అనలేరు. ఏదైనా తనకి ఇబ్బంది ఉన్నా తానే అడ్జస్ట్ అవుతారు తప్ప ఇతరులకు చెప్పాలన్నా కూడా వీరి యొక్క మొహమాటం అనేది వీరికి అడ్డొస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా తనని నమ్ముకున్న వ్యక్తులను అయితే మోసం చేయరు. అవసరమైతే తనైనా నష్టపరుచుకుంటారు కానీ ఎవరికైనా మాట ఇచ్చినా లేకపోతే పలానా వారికి ఏదైనా సహాయం చేస్తానని ఒప్పుకున్నా కూడా అస్సలు వెనక్కి అయితే తగ్గరని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో కెరియర్ పరంగా బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా కెరియర్ విషయంలో సెటిల్మెంట్కి సంబంధించిన వార్తలు అయితే వింటారు. నిరుద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం శ్రద్ధ తగ్గే అవకాశం కనిపిస్తుంది. అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అంటే మీ యొక్క స్నేహితుల గురించి కానీ లేకపోతే మీరు పెంచుకున్నటువంటి స్త్రీ పురుష వ్యామోహాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటారు. కాబట్టి విద్యార్థులు మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ విద్యపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. అయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. ఎవరైనా ఏదైనా చేస్తే అలా కాకుండా కొత్తగా చేయాలనుకుంటారు. అది విద్య విషయంలో కానీ లేదా జీవితంలో కానీ కళల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. విద్యతో పాటుగా సంగీతం, నృత్యం, పెయింటింగ్ మొదలైన కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశివారు రాజకీయాల్లో అయితే తక్కువగానే రాణిస్తారు. వీరికి ఉన్నటువంటి మొహమాటం కారణంగా రాజకీయ పరంగా మాత్రం వీరు గబుక్కుని ఎవరిని కూడా ఏమీ అనలేరు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం తమదైన శైలిని అయితే చూపిస్తారని చెప్పుకోవచ్చు. మంచి గుర్తింపుతో ముందుకు వెళ్తారు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల అయితే ఆకస్మిక ధనలాభాలు ఉండబోతున్నాయి. ఈ స్త్రీ మీ స్నేహితురాలి రూపంలోనూ లేదా జీవిత భాగస్వామి రూపంలోనూ ఉండవచ్చు. మీకు తెలియకుండానే, అలానే ఆ స్త్రీ కూడా తెలియకుండానే మీకు లబ్ధి చేస్తూ ఉంది. ఈ స్త్రీని అయితే మీరు అస్సలు దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈవిడ మీ జీవితంలోకి ప్రవేశించిన అదృష్ట దేవత. లేకపోతే ఎవరైతే వివాహం కావాల్సిన వారు ఉన్నారో, ముఖ్యంగా పురుషులు, స్త్రీల ఎంపికలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలోకి వచ్చే స్త్రీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. అయితే ఈ సమయంలో మీరు కొన్ని అంశాలు అయితే పాటించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. ప్రేమ వ్యవహారాల్లో ఓర్పు అనేది చాలా అవసరం. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, ఆరు, తొమ్మిది. ఈ వారంలో బాగా కలిసి వచ్చే రోజులు సోమవారం, శుక్రవారం. అదృష్ట వర్ణం తెలుపు మరియు క్రీమ్ కలర్, గులాబీ రంగు. ఈ వస్త్రాలు ధరించడం వల్ల మీ చుట్టూ పాజిటివిటీ అనేది ఉందన్న భావన అయితే మీకు కనిపిస్తుంది. వృషభ రాశివారు వెంకటేశ్వర స్వామి వారిని లేదా లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేస్తూ అమ్మవారికి తెల్లని పుష్పాలు మరియు తులసి దళాలు అర్పించండి. అలానే శుక్రవారం ఉపవాసం ఉండడం కూడా శుభప్రదం. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక మన వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.